నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని పద్నాలుగు పదిహేను వార్డులో మాలోత్ కవిత గెలుపును ఆకాంక్షిస్తూ దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో ప్రచారం జోరుగా కొనసాగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ పది సంవత్సరాల పాలనలో అనుభవించిన సౌకర్యాలు, అందుకున్న సంక్షేమ పథకాలు రోజురోజుకి కాంగ్రెస్ ప్రభుత్వంలో దూరం అవుతున్నాయని, కరెంటు పోవడం గానీ, భూగర్భ జలాలు ఎండిపోవడం, పంటలకు సాగునీరు లేకపోవడం, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చలేదని ప్రజలు గమనిస్తున్నారని, కావున ప్రజలు ఈసారి కేసీఆర్ బలపరుస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థి మాలోత్ కవితను ఎంపీ అభ్యర్థిగా గెలిపించడం ఖాయమని, ప్రజలు ప్రతి ఒక్క ఓటరు కారు గుర్తుపై ఓటు వేసి మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిని కవితని గెలిపించవలసిందిగా ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో Yellandu municipality ward councillor, B R S party ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే,
కారు గుర్తుకే, కారు గుర్తుకే,
కవితమ్మ కారు గుర్తుకే, కవితమ్మ కారు గుర్తుకే, కవితమ్మ కారు గుర్తుకే. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
తులం బంగారం వచ్చిందా మొన్న?
షాదీ ముబారక్.
తులం బంగారం వస్తే కాంగ్రెస్ పోటీ. కళ్యాణ లక్ష్మి లక్ష పదహారు
షాదీ ముబారక్ అన్న.
दो हजार पाँच सौ आए, हर हर महिला को दो हजार पाँच सौ, वो भी नहीं है। कौन देते बोले वो?
మోసపూరితమైన
अगर वो आए तो कांग्रेस को डालो, नहीं तो हमारे को डालो।
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మనోడు.
మరి వస్తే వేయండి. ఆయన తులం బంగారం వచ్చింది ఎవరికైనా పెళ్ళైన వాళ్ళకు రాలే కదా? కరెంట్ ఉంటుందా? ఇంతకుముందు ఎట్లా ఉంది పది సంవత్సరాలు? కేసీఆర్ గారి నాయకత్వం ఎట్లా ఉంది? ఈ రోడ్లన్నీ ఎవరు చేసిండ్రు? మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకొని మంచినీళ్ళు కూడా ఇవాళ మనం భద్రాచలం గోదావరి నీళ్లు తాగుతున్నాం. అది కేసీఆర్ గొప్పతనం. అటువంటి నాయకుడిని మనం తిరిగి ఎన్నుకోవాలి. కవిత గారికి రెండవ సీరియల్ నెంబర్ రెండు. మీ కౌన్సిలర్లు కానీ ఎవరైనా పోయినా పర్లేదు, మనం కేసీఆర్ ఎప్పుడు ఉండాలి. చెప్తాను. మహబూబాబాద్ పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి మాలోత్ కవిత గారి గెలుపును కాంక్షిస్తూ ఈరోజు ఇల్లెందు నియోజకవర్గంలోని పట్టణాల్లో, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో విస్తృత ప్రచారం చేయటం జరుగుతుంది. మేము మేము ప్రచారానికి పోయినప్పుడు కేసీఆర్ గారి పది పది సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు అనుభవించిన సౌకర్యాలు, కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధిని మాకే ఎదురు చూపిస్తూ చూపిస్తూ మేము అప్పుడు సుఖశాంతులతో ఉన్నాం. ఇప్పుడు కరెంటు పోతుంది, భూగర్భ జలాలు ఎండిపోయినాయి, మా పంటలకు సాగునీరు లేదు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ప్రతి మహిళకి ఇస్తానన్నాయి, అవన్నీ కూడా ఇవ్వకుంటే ఎగ్గొట్టిండు. మాకు అర్థమైపోయింది, ఒకసారి పొరపాటు చేసినాం. ఖచ్చితంగా ఈసారి కేసీఆర్ గారి నాయకత్వంలో పోటీ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి మాలోత్ కవిత గారిని గెలిపించాలని చెప్పి ప్రతి వాళ్ళు ముందుకు వస్తున్న సందర్భంలో అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారి నాయకత్వంలో గత పది సంవత్సరాల పరిపాలన కానీ అభివృద్ధి కానీ డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ స్వతంత్ర చరిత్రలో ఇంత అభివృద్ధి కూడా ఎప్పుడు కనబడలేదని చెప్పి ప్రతి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాన్ని బీఆర్ఎస్ కైవసం చేసుకోవటం ఖాయం, ఖాయం, ఖాయం. అదే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.